రామానుజార్య దివ్యాజ్ఞ ప్రతివాసరముజ్వల దిగంత వ్యాపిని భూయాత్ సాహిలోక హితైషిణి. ఇలానే మనము బాగుండడం కాకుండా ఈ రామానుజాచార్యులు నేర్పించిన టీచింగ్స్ అన్నీ ప్రతి దిక్కులో అది స్ప్రెడ్ అవ్వాలి. ఎందుకు స్ప్రెడ్ అవ్వాలి అంటే సాహిలోక హితైషిణి, లోకానికి మంచి దారిలో నడిపించే ఏకైక మార్గం అదే అని ప్రార్థిస్తారు. దాని తర్వాత ముఖ్యంగా ఈ వాక్యం మాత్రం రెండుసార్లు అంటారు. ఆ రెండుసార్లు ఎందుకంటారో మనము ఈ తిరుపావి మాసంలో చూద్దాం. దానికని ఒక చోటు ఉంది, అది వచ్చినప్పుడు చెప్తాను. శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవాం అనుదినం సంవర్ధయ అనే మాట రెండుసార్లు చెప్తారు. ఈ మాట మొట్టమొదటిగా రామానుజాచార్యుల వారు చెప్పారు. శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవాం అనుదినం సంవర్ధయ. శ్రీమన్ ఓ పరమాత్మ శ్రీమన్నారాయణ, ఈ srirangam ఏదైతే ఉందో ఆ srirangam లో శ్రీరంగంలో కైంకర్యం అంతా అనుపద్రవాం, ఏ ఉపద్రవం ఏ ఆటంకం రాకుండా, ఏ హాని కలగకుండా, ఏ విఘ్నం రాకుండా, ఆబ్స్టకిల్స్ హర్డిల్స్ ఏది లేకుండా అనుదినం సంవర్ధయ, రోజు రోజుకి సమృద్ధి అభివృద్ధి చెందుతూ ఉండాలి. వచ్చిన భక్తులందరూ చాలా హాయిగా ఆ భక్తి అనుభవం పొందేలా నువ్వు అనుగ్రహించు ఈ శ్రీరంగ క్షేత్రంలో అని అంటారు. అహోబిలంలో వెళ్ళినా శ్రీరంగశ్రీయం అని అంటారు, తిరుపతి వెళ్ళినా శ్రీరంగశ్రీనే అంటారు, కాంచీపురం వెళ్ళినా శ్రీరంగశ్రీ అంటారు. ఏ గుడికి వెళ్ళినా శ్రీరంగశ్రీయం, srirangam బాగుండాలనే ప్రార్థిస్తారు. మా గుడి బాగుండాలి అని ప్రార్థించవచ్చు కదా, చెయ్యరు. ఎందుకంటే srirangam బాగుంటే అన్ని గుళ్ళు బాగుంటాయి అని. ఇవన్నీ ఇది శాస్త్రంలోనే ఉంది. కాబట్టి ఆ రంగనాథ స్వామి ఎవరు, ఎలా ఉద్భవించారు, దాని గురించి కొంచెం స్వల్పంగా దాసుడికి తెలిసినంత పరిచయం చేస్తాను. వీటన్నిటికంటే ముఖ్యంగా మనము ఒక విషయం గురించి మనం తెలుసుకోవాలి. మనందరికీ సహజంగా వచ్చే ఒక డౌట్ ఏంటంటే, సరే స్వామి అక్కడెక్కడో స్వామి ఉన్నారు, వేదంలో ఉంది, సరే శాస్త్రంలో ఉంది, పరమాత్మ అక్కడెక్కడో ఒక లోకంలో ఉన్నాడు, కరెక్టే, సరే ఆయనే అవతారాలు కూడా చేస్తున్నాడు, రాముడుగా కృష్ణుడుగా, అవన్నీ చరిత్రలు సైంటిస్ట్ కూడా అవన్నీ కనుక్కున్నారు, ఇలా రాముడు వచ్చాడంట అని నాసా వాళ్ళు ఏదో కనుక్కున్నారు, అదంతా ఓకే, సరే కృష్ణుడు భగవద్గీత ఇచ్చాడో, భగవద్గీత ఇంకా ఉంది, ఇదంతా ఓకే. కానీ ఈ గుళ్ళో ఉన్న దేవుళ్ళు ఏంటి, ఈ కొత్తగా ఉందే ఈ విషయం, అసలు ఆ కాలంలో గుళ్ళు ఉండేవా, ఇప్పుడే ఉన్నాయి ఏంటి, ఇలా సహజంగా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. గుళ్ళో దేవుడు నిజంగా దేవుడేనా, రాయిని దేవుడు ఎలా అంటాం, ఇలా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి.
ఇది వేదంలో ఉందా నిజంగా? ఇలా అంటే శాస్త్రం నమ్మే వాళ్ళకి ఈ ప్రశ్న ఉంది, అసలు నమ్మని వాళ్ళకి ఈ ప్రశ్న. అయితే దీని గురించి ముందు కొంచెం విషయం చూద్దాం. ఏంటంటే స్వామివారు శ్రీమన్నారాయణుడు అత్యంత కరుణామూర్తి అని అంటుంది వేదం. ఆయనకున్నంత కరుణ ఎవరికీ ఉండదు, అంతే లేనంత కరుణ ఆయనకి. కాబట్టి ఎలా కాపాడాలి అంటే మనం కర్మవశాత్తు ఆయన నుంచి దూరం అవుతున్నాం. మనం పుణ్యం పాపం అంతా చేసి దూరం అయిపోతున్నాం. అంటే ఒక మహారాజు ఉన్నాడు, ఒక మహారాజుకి వాళ్ళ కొడుకు ఏదో ఏంటి చిన్న వయసులో ఏదో ఒక దారిలో తీసుకొని దారి మళ్ళీ ప్యాలెస్ నుంచి అక్కడెక్కడో ఒక లోయలో పడిపోయి కోయ జాతి వాళ్ళతో బతుకుతూ ఉంటే, అలానే వాడు మహారాజా అనిపోయి మర్చిపోయి వాడు కూడా కోయ జాతి వాళ్ళ బతుకుతూ ఉంటే, అక్కడి నుంచి ఆ పాదలో వస్తున్న కొంతమంది విద్వానులు ఆ పిల్లోడిని చూసి వీడు మాత్రం ఏదో స్పెషల్గా ఉన్నాడే, మహారాజుకు చెందిన వాళ్ళలా ఉన్నాడే అని వాడిని గుర్తించి వాడిని మళ్ళీ మహారాజు దగ్గర తీసుకెళ్ళి మీ కొడుకేనా చూడండి అంటే అవును నా కొడుకే అని వాడు కనిపెట్టినట్టు మనం కూడా స్వామివారి పిల్లలమే, కానీ ఏంటంటే మన పుణ్యపాప వశాత్తు మనం ఏం చేస్తున్నాం అంటే వేరే దారి తీసేసుకొని అడవుల్లో పడిపోతున్నాం, ఈ సంసారం అనే అడవులో. దాని తర్వాత ఒక మంచి గురువు అనేవాడు మనల్ని గుర్తించి మనకి స్వామివారికి ఉన్న సంబంధాన్ని చేపించి మనల్ని మళ్ళీ ఆయన దగ్గర చేస్తున్నాడు. ఇదే మన జీవితం.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.